విఘ్నాలు తొలగించే దేవుడు వినాయకుడు అని బోయి భీమన్న డాక్టర్ సినారే అవార్డు గ్రహీత కాంగ్రెస్ సీనియర్ నాయకులు కె మురళీధర్ రెడ్డి తెలిపారు. నాంపల్లి నియోజకవర్గం అబిడ్స్, చిరాగలి, భరత్ నగర్, పటేల్ నగర్లో గల గణపతి మండపంలో గణనాథుని ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ గణపతి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలన్నారు. ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలతో జీవించాలని వినాయకుడిని కోరుకున్నట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనపై ప్రశంసలు కురిపించారు. నూతన పీసీసీగా ఎన్నికైన మహేష్ కుమార్ గౌడ్కు శుభాకాంక్షలు తెలిపారు.
పార్వతి పరమేశ్వరుడు కుమారుడు నాయన గణపతి స్వామిని ప్రతిసారి మనము ఏ కార్యక్రమాన్ని కూడా ఆయనను తలుచుకొనే మనం ప్రతి కార్యక్రమం చేస్తాము. ఆయన ఆశీర్వాదం ఉంటే ప్రతి విషయంలో కూడా మనకు జయప్రదం జరుగుతుంది. మనం ప్రతిసారి ఈ ఫతే సుల్తాన్ లేన్ వెల్ఫేర్ అసోసియేషన్ మా సోదరులు ఫ్రెండ్స్ చాలా కష్టపడి ఎన్నో విధాల ఇబ్బందులు పడి వారు గణపతి స్వామిని ఇక్కడ తీసుకొచ్చి ఏదైతే ఇది చేస్తారో అది ఆయన స్వామివారి ఆశీస్సులు వాళ్ళకి ఎప్పుడు కలుగుతుంటుంది. మరి మా బస్తీ మా వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతుందో ఈ ఫతే సుల్తాన్ లైన్ చిరాగల్లి ఇవన్నీ అందరికీ ఆయురారోగ్యంగా ఉండి ప్రతి ఒక్కరు మా బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అసోసియేషన్ పెద్దలు గవర్నీయులు వాళ్ళు చాలా కష్టపడి స్వామివారిని ఇక్కడ ఎరెక్షన్ చేస్తారు. ఆ గణపతి స్వామి కూడా వాళ్ళని చూసి ఉత్సాహంగా ఇక్కడ ఉంటాడు. ప్రతి ఒక్కరి కుటుంబంలో స్వామివారి దయ వల్ల ఏ కార్యక్రమం చేసినా జయప్రదం కలగాలని నేను మళ్ళొక్కసారి పార్వతి పరమేశ్వరుని కుమారుడు గణపతి స్వామికి ప్రతి దాంట్లో ఆయన ఆశీర్వాదం ఇచ్చి ఉద్యోగస్తులకే కానీ వ్యాపారస్తులకే కానీ పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యేటట్టు మరి అందరికీ అన్ని విధాల ఉన్న దాంట్లో ప్రశాంతత ప్రతి కుటుంబానికి కలిగాలని నేను మరొక్కసారి గణపతి స్వామికి ఈ అవకాశం ఇచ్చిన మా తమ్ముళ్లకు, మా అక్కలకు, మా అన్నలకు, మా పెద్దలకు మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు. మరి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ సియాసత్ మాట్లాడుతున్నాను. మహేష్ గారు పీసీసీ ప్రెసిడెంట్ అయినందుకు చాలా ఆనందదాయకము. ముఖ్యమంత్రి గారు కూడా మంచి పని చేస్తున్నారు. మనం ఇక్కడ సియాసత్ మాట్లాడతలేను, బై the by అవకాశం వచ్చింది కదా మా మాట్లాడకం అవుతుంది. మా గణపతి స్వామి మా అందరికీ ఆయురారోగ్యంగా ఇచ్చి ప్రతి కార్యక్రమానికి జయప్రదం చేయగాని మరొకసారి ఇచ్చిన మా తమ్ముళ్ళకు అందరికీ అవకాశం ఇచ్చిన పెద్దలకు మా అక్కలకు అందరికీ గణపతి స్వామి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
P C C senior Congress senior leader K Muralidhar Reddy గారు ఇవాళ మా ఫ్రెండ్స్ అసోసియేషన్ గణేష్ మండపానికి విచ్చేశారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మురళీధర్ రెడ్డి గారి సహకారం మాకు ప్రతి సంవత్సరం ఇలాగే ఉండాలి.
కరా కరా జల్దిరా.
తన సహకారం ఎప్పుడు మాకు ఇలా ఉండాలని కోరుకుంటాను. ధన్యవాదాలు.